మూడుముళ్ల బంధం part nineteen. Morning seven అవుతుండగా వైష్ణవికి మెలకువ వస్తుంది. వైష్ణవి కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. ఇంతలో తన చెయ్యి బరువుగా అనిపిస్తుంటే పక్కకు తిరిగి చూసేటప్పటికీ తన చేతిని విక్రమాదిత్య గట్టిగా పట్టుకుని చేతిపై తల పెట్టుకుని పడుకుని ఉంటాడు. వైష్ణవికి ఏం జరిగిందో అర్థం కాక క్షణకాలం కళ్ళు మూసుకుని ఏం జరిగిందా అని ఆలోచిస్తూ ఉంటుంది. నేను సోఫాలో పడుకున్నాను కదా, బెడ్ మీదకి ఎలా వచ్చాను? విక్రమాదిత్య గారు చైర్లో ఎలా పడుకున్నారా అని ఆలోచిస్తూ ఉంటే తెల్లవారుజామున తనకు వచ్చిన కల గుర్తుకు రాగానే భయంగా విక్రమాదిత్య చేతిలో నుండి తన చేతిని తీసుకుని లేచి భయంగా కూర్చుని భయపడుతుంది. ఎవరో తన చేతిని గట్టిగా లాగారని విక్రమ్కి మెలకువ వచ్చి ఎదురుగా చూస్తే వైష్ణవి కూర్చుని టెన్షన్ పడుతూ కనిపిస్తుంది. వెంటనే విక్రమాదిత్య చైర్లో నుండి లేచి వైష్ణవికి ఎదురుగా కూర్చుని, వైష్ణవి ఏమైంది? ఇప్పుడు నీకు ఎలా ఉంది? మళ్ళీ ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని కంగారుగా అడుగుతాడు. విక్రమాదిత్య మాటలకి ఉలిక్కిపడి అతను నన్ను బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నాడు అని చాలా నెమ్మదిగా టెన్షన్ పడుతూ చెబుతుంది. విక్రమ్కి ఏమీ అర్థం కాక ఎవరు నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకునేది అని ఆలోచిస్తూ, ఒకవేళ రిత్విక్ వైష్ణవికి ఇష్టం లేకపోయినా తనని బలవంతంగా పెళ్లి చేసుకుంటానని అన్నాడా అని ఆలోచిస్తూ వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి ఇంకా టెన్షన్గా కనిపిస్తుంటే కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకువచ్చి వైష్ణవికి ఇచ్చి వైష్ణవి తల నిమురుతూ ఉంటాడు. వైష్ణవికి కొంచెం టెన్షన్ తగ్గి విక్రమాదిత్య వైపు చూస్తుంది. తర్వాత తనకి గుర్తుకు వస్తుంది ఇప్పటి వరకు తను ఏం చేసిందో. వెంటనే సారీ సార్, ఏదో పీడకల వచ్చింది, దాని గురించి భయపడ్డాను అని నెమ్మదిగా చెబుతుంది. నిన్ను అంతలా భయపెట్టే కల ఏమిటి వైష్ణవి అని అంటాడు విక్రమ్. వైష్ణవి అప్పటికి కూడా టెన్షన్గా కనిపిస్తుంటే ఇప్పుడు వైష్ణవిని అడగడం కరెక్ట్ కాదని, మళ్ళీ తనని ఇబ్బంది పెడితే ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే స్పృహ కోల్పోవచ్చని భయపడి, సరే అయితే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను హాల్లో ఉంటాను అని చెప్పి విక్రమాదిత్య అక్కడి నుండి హాల్లోకి వెళ్ళిపోతాడు. విక్రమ్ రూమ్ నుండి వెళ్ళిపోయిన తర్వాత వైష్ణవి విక్రమ్ వెళ్తున్న వైపే చూస్తూ ఉంటుంది. విక్రమ్ గారు నా గురించి ఎందుకంత కంగారు పడుతున్నారు? అతని ఫేస్ చూస్తేనే తెలుస్తుంది తను నా దగ్గర నటించడం లేదని. మార్నింగ్ నేను అలాంటి స్థితిలో ఉన్నప్పుడు తను నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు.
కానీ నాకు ఎందుకు ఈ కల పదే పదే వస్తుంది? ఆ కల వచ్చినప్పుడు నేనెందుకు భయపడుతున్నాను? నాకు అర్థం కావడం లేదు. కలలో నన్ను పెళ్లి చేసుకునే వ్యక్తి ఎవరు? తాళి కట్టకుండా నన్ను కాపాడే వ్యక్తి ఎవరు? వీటన్నింటి గురించి ఆలోచిస్తుంటే నాకు ఇప్పుడే పిచ్చి పట్టేటట్టుంది. ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి అని లేచి డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. హాల్లోకి వచ్చిన విక్రమాదిత్య తన మొబైల్ తీసుకుని మెయిల్స్ ఓపెన్ చేస్తే అందులో రిత్విక్ నుండి లీవ్ పర్మిషన్ మెయిల్ కనిపిస్తుంది. విక్రమాదిత్యకు ఒక క్షణం బాగా కోపం వచ్చి మళ్ళీ వెంటనే నార్మల్ అయ్యి, నీ పరిస్థితి నాకు తెలుసు కనుక నేను నీకు లీవ్ పర్మిషన్ ఇస్తున్నాను అని మనసులో అనుకుని మెయిల్కి ఓకే అని రిప్లై ఇచ్చి మళ్ళీ ఆలోచనలో పడతాడు విక్రమ్. ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి ఎన్నో డేస్ లేవు. అసలే పెద్ద ప్రాజెక్ట్, టైంకి సబ్మిట్ చేయాలి. ఒక పక్క ఆ రిత్విక్ లీవ్లో ఉన్నాడు, ఇంకో పక్క వైష్ణవికి హెల్త్ సరిగ్గా లేదు. ఇంకా లాభం లేదు, ప్రాజెక్ట్ వర్క్ గురించి నేను ఇన్వాల్వ్ అవ్వాల్సిందే. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ప్రాజెక్ట్ వర్క్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. ఈ టైంలో వైష్ణవిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని అనుకుంటాడు విక్రమ్. మళ్ళీ వెంటనే నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, తను ఒక ఎంప్లాయ్ మాత్రమే, నేను తనకి ఎందుకింత ఇంపార్టెన్స్ ఇస్తున్నాను? ఒక అమ్మాయి గురించి నేను నైట్ అంతా ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే ఉన్నాను. కానీ నేను ఇక్కడ ఉండడం మంచిదైంది. అసలు ఆ సమయంలో వైష్ణవిని చూస్తే నాకు చాలా భయం వేసింది. తనను అంతగా ఇబ్బంది పెట్టే ఆ కల ఏమిటి? ఇందాక కూడా ఎవరో తనను బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నారు అని అంటుంది. ముందు వైష్ణవి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని ఆలోచనలో పడతాడు విక్రమ్. మళ్ళీ ఆలోచనల నుండి బయటకు వచ్చి బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేస్తాడు. ఆఫీస్కి వెళ్ళడానికి లేట్ అవుతుందని మేనేజర్ ఉదయ్కి కాల్ చేసి, రిత్విక్ లీవ్లో ఉన్నాడు, వైష్ణవికి హెల్త్ ఇష్యూ ఉంది, ప్రాజెక్టుకు సంబంధించిన వర్క్ అనేది స్పీడ్గా చేయమని ఎంప్లాయీస్కి చెప్పండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇంతలో వైష్ణవి బాత్ చేసి రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది. అప్పటి వరకు చిరాకుగా ఉన్న విక్రమ్ వైష్ణవి ఫేస్ చూడగానే తనలో ఉన్న చిరాకు పోయి ఫేస్ మీద చిన్న స్మైల్ వస్తుంది. వైష్ణవి విక్రమ్ దగ్గరికి వచ్చి, సారీ సార్, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను, నేను బాగున్నాను, మీరు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, మళ్ళీ మళ్ళీ ఆఫీస్కి టైం అవుతుంది అని అంటుంది. వైష్ణవి, ఆఫీస్ గొడవ పక్కన పెట్టు, ముందు నీ హెల్త్ గురించి చెప్పు. ఎందుకు నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల స్పృహ కోల్పోతున్నావు? నీ లైఫ్లో ఏమన్నా జరిగిందా అని అనుమానంగా అడుగుతాడు వైష్ణవిని. విక్రమ్ అడిగిన ప్రశ్నకు వైష్ణవి మనసులో ఇలా అనుకుంటుంది, నా గతం గురించి ఎవరికీ తెలియకూడదు, నా గతం అనేది నాతోనే అంతమైపోవాలి అని అనుకుంటూ విక్రమ్ని చూసి, ఏమీ లేదు సార్, మార్నింగ్ వచ్చిన కల అనేది నాకు ఇప్పటి వరకు ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చింది. కల వచ్చినప్పుడు నాకు చాలా భయం వేస్తుంది అని చెబుతుంది. ఏం కల వైష్ణవి, ఎందుకు నువ్వు అంత భయపడుతున్నావు అని విక్రమ్ అడిగితే తనకు వచ్చిన కల గురించి విక్రమ్కి చెబుతుంది వైష్ణవి. విక్రమాదిత్య మనసులో ఇదేంటి ఇలాంటి కల రావడం, అది కూడా ఒకే కల చాలాసార్లు రిపీటెడ్గా రావడం, ఈ కలకి వైష్ణవికి జీవితానికి ఏమైనా సంబంధం ఉందా? ఒకవేళ కలలో జరిగింది వైష్ణవి జీవితంలో భవిష్యత్తులో జరగబోతుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఒకవేళ ఆ కల నిజమైతే వైష్ణవి మెడలో బలవంతంగా తాళి కట్టే వ్యక్తి ఎవరు? ఆ తాళి కట్టకుండా ఆపే వ్యక్తి ఎవరు? ఇలా విక్రమ్ పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఎంత ఆలోచించినా విక్రమ్కి ఏమీ అర్థం కాదు. విక్రమ్ ఒక్కసారిగా తల విదిలించి వైష్ణవి జీవితం గురించి, తన గతం గురించి నేను చాలా తెలుసుకోవాలి అని అనుకుంటూ వైష్ణవి వైపు చూసి, వైష్ణవి, మీ పేరెంట్స్ ఎలా చనిపోయారు? ఎప్పుడు చనిపోయారు? మీ సొంత ఊరు ఇదేనా అని అడుగుతాడు. విక్రమాదిత్య అలా అడిగేసరికి వైష్ణవికి ఏం చెప్పాలో అర్థం కాక, సార్ ప్లీజ్ మీరు మా నన్ను మరో విధంగా అనుకోకండి, నా పర్సనల్ విషయాలు నేను ఎవరితోనూ షేర్ చేసుకోవాలని అనుకోవడం లేదు. అదేవిధంగా జరిగిపోయిన గతాన్ని కూడా మళ్ళీ తలుచుకోవాలని అనుకోవడం లేదు. నాకంటూ శత్రువులు ఎవరూ లేరు. ఇప్పుడు వచ్చిన కలకి నా గతానికి సంబంధం లేదు. మీరు నా గురించి ఎక్కువగా ఆలోచించకండి అని తన గురించి ఏమీ చెప్పకుండా మళ్ళీ విక్రమాదిత్య అడగకుండా సమాధానం ఇచ్చేస్తుంది. ఇంకా విక్రమ్ వైష్ణవిని అడిగినా తన దగ్గర నుండి సమాధానం రాదని తెలిసి వైష్ణవి గురించి తను ఏ విధంగా తెలుసుకోవాలో తనకు తెలుసు అని అనుకుంటూ, సరే వైష్ణవి, నీకు చెప్పడం ఇష్టం లేకపోతే వదిలే, కానీ అలాంటి కల వచ్చినప్పుడు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకు. నిన్నైతే నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది, ఎవరూ లేకపోతే ఏంటి పరిస్థితి అని అంటాడు విక్రమ్. ప్లీజ్ స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.